నిన్న ఫేస్బుక్లో నేను ఒక పోస్ట్ చూశాను. ఒక ఇద్దరు ఆడపిల్లల తల్లి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది, న్యాయం ఎక్కడా జరగట్లేదు అని ఒక అతను ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తే, నేను అసలు చూసి చాలా బాధ అనిపించి వాళ్ళని ఎలా అయినా సరే వాళ్ళతో మాట్లాడాలి అని ట్రేస్ చేసి నిన్న ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప అయోధ్యలో చదువుతుంది, ఇంకొక పాప ఇక్కడే కాకినాడలో ఒక ప్రైవేట్ స్కూల్లో యూకేజీ టీచర్గా వర్క్ చేస్తుంది. సో వెళ్ళాను, అసలు ఏంటి సమస్య, ఏంటి ఇంత ఇలా పెట్టడానికి కారణం ఏంటి ఎఫ్బీలో పోస్ట్ అని. సో చిన్న పాపతో మాట్లాడడం జరిగింది. సో పాప ఏమంటుంది, మా మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం, సో ఆయన కోసమే నేను మదర్ చనిపోయిన తర్వాత కూడా నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఉన్నాను, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. సో వెళ్ళి చూసాను, కానీ నన్ను ఒక పనమ్మాయిలా చూస్తున్నారు, అందుకే వచ్చేసాను. వాళ్ళ మామయ్యతో ఉంటుంది యాక్చువల్లీ తను. సో ఒకే ఒక రూమ్లో ఉంటున్నారు వాళ్ళ మామయ్య గారు వాళ్ళ అమ్మమ్మ. సో ఏంటి ఎవరు అని అంటే మల్లాడి రాజు, జనసేన పార్టీలో మత్స్యకారుల బోర్డు ఆయన ఒక మెంబరు. సో ఆయనకి స్కూల్స్ ఉన్నాయి, సెటిల్ అయిన ఫ్యామిలీయే. వాళ్ళ మదర్ బతుకున్నప్పుడు ఒక ఆడపిల్లని ఎలా ఏడిపించకూడదో అలా ఏడిపించి మనస్తాపానికి గురి చేశాడు ఆయన. కోర్టులో తిరిగి తిరిగి ఎనిమిది సంవత్సరాలు తిరిగి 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 ఎక్కడా న్యాయం జరక్క మనస్తాపానికి గురయ్యి ఊరేసుకునో సూసైడ్ చేసుకుని చనిపోయింది. సో వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు, ఆ ఆడపిల్లలు ఇద్దరు కూడా. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది. కోర్టు చుట్టూరా తిరిగి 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 వాళ్ళు అలసిపోయారు. అధికారం ఉంది కదా అని రీసెంట్గానే ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ కోర్టులో ఏదో కేసు వేసుకున్నాడు, అటెంప్ట్ టు మర్డర్ అంట అబ్బాయి మల్లాడి రాజు. ఏడుగురు మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి వీళ్ళని పాపం కోర్టు చుట్టూరా తిప్పుతున్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన హయాంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ అమ్మాయి కోసం చాలా గట్టిగా స్టాండ్ తీసుకున్నారు, ఆడపిల్ల కోసం. ఇమీడియట్గా వాడిని లోపడేయించారు, అలానే బెయిల్ తీసుకుని వచ్చేసాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి థ్రెట్ ఉంది కాబట్టి కొండబాబు గారి దగ్గరికి వెళ్తే నేను ఏమీ చేయలేనని చెప్పారంట. ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో నేను తంగెళ్ల శ్రీనివాస్ గారిని నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే సార్ దగ్గరికి వీళ్ళు వెళ్ళారంట, ఉదయ్ గారి దగ్గరికి. సో వెళ్తే అయ్యో నేను మళ్ళీ నేను ఆ అబ్బాయిని నా దగ్గరికి రానివ్వను అసలు, ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం అని చెప్పి పిల్లలకి సపోర్ట్ చేసి, నేను కూడా కనుక్కున్నాను నిజంగానే ఆయన రానివ్వట్లేదా, ఎందుకంటే ఆ మల్లాడి రాజు పోస్ట్ చూస్తే ట్వంటీ ఫిఫ్త్ నవంబర్లో ఉదయ్ గారితో తీసిన ఫొటోస్ ఉన్నాయి. సో ఏంటి అని కూడా నేను ఎంక్వైరీ చేస్తే నిజంగానే ఉదయ్ శ్రీనివాస్ గారు అతన్ని దగ్గరికి రానివ్వట్లేదు, అలానే పార్టీ ఏ కార్యక్రమాల్లో కూడా ఆయన్ని ఎంటర్ చేయనివ్వట్లే. సో ఏదేమైనా మల్లాడి రాజు, నువ్వు ఇప్పటి వరకు సరైన వాళ్ళని తగలక నువ్వు ఇలాగా ఎక్స్ట్రా చేస్తున్నావేమో. సో మా ఫ్యామిలీ అంతా కూడా జుడిషియరీ ఫ్యామిలీసే, ఎవ్రీబడి నోస్ that. So నేను ఈరోజు చెప్తున్నాను, ఆ అమ్మాయికి లీగల్గా ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తావు, ఏదో ఫాదర్గా నువ్వు ఎలాంటి రైట్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను నీకు చూపిస్తాను. ఇద్దరు పిల్లలు ఆడపిల్లల బాధ్యత నీదే. ఏదైతే సూసైడ్ చేసుకుందో నీ వల్ల కారణమో మీ భార్య గారు, వాళ్ళని కూడా ఆ శిక్ష కూడా నీకు వర్తిస్తుంది. అది నేను పోరాడతానని నేను చెప్తున్నాను. వాళ్ళు ఇప్పుడు ఒక చిన్న బెడ్రూమ్లో ఉంటున్నారు. సో ఆ రూమ్ ఇచ్చేయమని గొడవ చేస్తున్నాడు. సో నేను ఆ చిన్న పిల్లకి హామీ ఇస్తున్నాను, ఆ ఇల్లు నీదే అమ్మా. ఎక్కడికి వెళ్ళినా సరే వాడు ఎవడున్నా వెనకాల, వాడు ఎంత పెద్దోడున్నా సరే ఆ ఇంట్లో నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడం అన్నది జరగని పని. అలానే మీ ఫాదర్ పేరున ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చట్ట ప్రకారంగా నీకు ఇచ్చే బాధ్యత కూడా నాది. ఈ అమ్మాయికి సపోర్ట్ చేయాలని జనసేన కార్యకర్తల్ని, అలానే ఉదయ్ శ్రీనివాస్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే జనసేన పార్టీలో ఉన్న మల్లాడి రాజు అనే చేతిలో వీళ్ళు బాధింపబడుతున్నారు కాబట్టి, విక్టిమ్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బాధ్యత మాత్రం జనసేన తీసుకోవాలని నేను కోరుకుంటూ, అలానే ఆ పాపకి అన్ని విధాలుగా నేను కానీ నా సంస్థ కానీ నా టీం కానీ ఎప్పుడూ ఉంటుందని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. కావాల్సిన చట్టపరంగా ఏమేమి మీకు హక్కులు ఉన్నాయో అన్నీ కూడా ఒక తల్లిలా నేను మీకోసం పోరాడతాను. వాడికి మాత్రం చుక్కలు చూపిస్తానమ్మా. చెప్పావు నువ్వు మా వాడంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని. సో వాడికి ఇలాగ వదిలేస్తే కుదరదు, సరైన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే వాడు ఇంకో పెళ్లి చేసుకుని ఇంకొక ఇద్దరిని కన్నాడు కాబట్టి వాళ్ళని కూడా ఇలా గాలికి కుదిలేయకూడదు కాబట్టి వాడికి బుద్ధి చెప్పాలి. కాబట్టి నేను అది తీసుకుని ఖచ్చితంగా వాడికి బుద్ధి చెప్తాను. సో ఐశ్వర్య టాక్స్లో మీ ఐశ్వర్య.